శ్రీ పెద్దమ్మవ్వ ఆశీస్సులతో ఎం కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మూడో జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా ఉన్నాయి. నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదు రెడీగా ఉండాలి. బార్డర్ లైన్ గమనించుకోవాలి సారథులకు విజ్ఞప్తి.
అవి కొద్ది ఫ్రీ ఉండాలి.
టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికి తీయబడును, జతను క్రాస్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు పడిదిక్కరంగా మేడ ఆడొస్తుంది,
ఎక్కినప్పుడు పచ్చిక్కదు కాదు. ఇప్పుడు అది కూడా మూత ఉంచుకుంటా ఒక కిందికి.
కిందకి వస్తే మేడ దొరుకుతుంది. ఏం చెప్ప పట్టుకున్నది ఇట్లా
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మేడ బలం దొరకదు.
మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు గద్దిరాల మారమ్మవ్వ ఆశీస్సులతో పల్లెదొడ్డి కొండమీది వెంకటేష్ గారి మనవడు ప్రసాద్ గారి జత బయలుదేరి రావాలి. పల్లెదొడ్డి వారి జత. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
కేదార్ గారు హాయ్ బ్రో.
ఐదు రెడీగా ఉండాలి.
ఏ అబ్బా మీరే ఊరికే తొక్కలాడదాన్ని మెత్తగైతే కోట్ కోట్ మెత్తగైతే మీరు తొక్కలాడితే.
ఐదు మీద ఎక్కువ
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆడే చెప్తే
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానంలో గురునాథ్ గారు మలగవల్లి వారి జత ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగు బయలుదేరి రావాలి, ఐదు రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పెట్టాలన్నా చేయాలన్నా
కేక బార్డర్ లైన్ గమనించుకోవాలి.
ఇవాళ స్టార్ట్ అవుతుంది ఇంకా. ఎద్దులు భయపెట్టాలన్నా తన్నాలన్నా ఎదబడాలన్నా ఉసురు పోసుకోవాలన్నా
కేకలు విజిల్లు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
యాలేదు నీకు మాట గాత్రి మీ ఎద్దులు నా ఎవరు వద్దులే ఈయన గాత్రి కూడా నాకు ఈ లక్ష్మణ్ తప్పు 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 లక్ష్మణ్
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
BSR BULLS.
నిమిషం ఇరవై ఐదు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాల జనాలు సప్పగా ఉన్నారు.
నా నా
నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదు రెడీగా ఉండాలి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
పది జతలు మేపుతున్న ఎద్దులు ఆ పక్క తిరగాలి, పది జతలు మేపుతున్న.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి రెండు వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు.
కాక
ముగ్గురు దీనికి
బసవ బాహుబలి అన్న పాటలు
ఉల్లాసు
నాలుగు నిమిషాల సమయం.
ఎగిరినంత ఉల్లాసు ఎద్దులు ఎగిరితే తిరిగితే ఉల్లాసు. దాన్ని అది లేదు ఇంకా నువ్వు యాభై కేజీలు ఎత్తున్నాడు ఇంక లేదు లేదు ఇంకా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. ఇరవై వేల రూపాయల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేం సాయంత్రం వరకు. ఇంకా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి సాయంత్రం వరకు.
కట్టినా తలకి పడదగినారు ఇది చేతనే
సమయం మూడు నిమిషాలు ఉన్నది.
పోయేదాడా అసలు కట్టడం వచ్చినది నేలకి ఈ పందాలకు వస్తాను నేల.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
అదే మూతి సాపేక లేకుండా కట్టినారు.
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎద్దు రానికి లేదు అది. నాలుగేళ్ళు ముసలిదాన్ని.
ఈ రౌండ్లో రెండు వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగితే ఇరవై వేల రూపాయల అకౌంట్లకి ట్రాన్స్ఫర్. పాటలు పెట్టాకన్నా కాపీరైట్ పడుతుంది, లైవ్ ఉంది కాబట్టి పాటలు పెట్టాకు కాపీరైట్ పడుతుంది. ఏందనుకున్నావు, లైవ్ తీసి వేస్ట్ అవుతుంది. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ప్రస్తుతానికి ఇరవై వేలు అయితే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయింది. మళ్ళీ గట్టి సొమ్ము కాదు, సాయంత్రం వరకు వెళ్తాది. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తారు. బాబు ఊరుకుని మైక్ ఆఫ్ చేయి. స్కోర్ చెప్పేటప్పుడు ఏమి వినపడతా చెప్పు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మెజార్టీ పెరుగుతోంది.
అది
కేకలేయాలా?
ఎగురుతానే ఎగురుతుంది ఇంకా.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పు. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్ లో రెండు వందల అరవై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఇరవై ఐదు వేల రూపాయల అకౌంట్లకి ట్రాన్స్ఫర్.
యాభై సెకండ్లు, నలభై సెకండ్లు, ఇంకా పోవాలా. ముప్పై. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు నీళ్ళకు ఇరవై, పది, ఐదు.
దానికి కట్టిండే
మీరు అటు ఏమైనా చేస్తే బయటికి నూకేయాల.
ఇది నూకుతుంది అక్కడ.
బిరుతాడు చల్దానికి అడగట్లేడా కింద? దాన్ని బిరుతాను లూజ్ చేయాలా?
టేప్ తీసుకోండి,
అయినా మొగోడు అంటే కాదు, ఇడిస్తాడు తక్కువ. అడ్డే ఫస్ట్ దీనికే కట్టిండ్రి.
ఇది గుడికిచ్చే వరకే దానిలో గోలు వేసుకుని రాలేదు. లేలే నేను చూస్తా కొడతారా.
ఇది ఏమన్నా ఇడిచిన దీన్ని ఎద్దు మళ్ళా
టేప్ పెట్టుకో. ఇట్లే కాదు, ఇట్లే కాదు.
ఏ ఆ జనం ఏమి అట్లా చేస్తారు అంతలో?
నాలుగో జత వారు బయలుదేరి రావాలి, ఐదు రెడీగా ఉండాలి.
రానికూడదా? రానికూడదు జనాలను ఇంతరంగా. ఏది అంత అలరాలు చేస్తారు?
ఇదే ఫస్ట్ పన్నెండు అయిపోయి ఇటుకొచ్చావా? ఇంకా నుంచి యాభై వస్తా తెలియదు. ఇంకా పడుకోండి క్యాస
పెద్దమ్మ ఆశీస్సులతో M.కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారికి కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు వందల కోట్ల పొడవులో పన్నెండు రౌండ్లు పూర్తిగా లాగి పదమూడవ రౌండ్లో నూట నలభై ఆరు అడుగుల దూరాన్ని లాగి మూడో జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆడతాడు రొట్టి.
పన నాలుగో జత వారు.
నాకు టాపు ఒకటి.